సముద్ర జీవులలోకి అత్యంత విషపూరితమైంది స్టోన్ ఫిష్, అంటే రాతి చేప. సముద్రం అడుగు భాగంలో ఉండే ఈ చేప రాయిలాగానే ఉంటుంది. సముద్ర పరిశోధకులు కూడా కనుక్కోలేరు. చుట్టుపక్కల రంగులను తనలో ఇముడ్చుకుంటుంది. అందువల్ల దీన్ని కనుక్కోవడం చాలా కష్టం. ఈ చేపని పైభాగంలో తాకినా, దాని వీపుపై ఉండే సూదుల్లాంటివి గుచ్చుకున్నా ప్రమాదకరమే. నాగుపాముకి తలలో విషం ఉన్నట్టే ఈ చేప రెక్కల్లోనే విషం ఉంటుంది. అది రెక్కల నుంచి విషాన్ని టెంటకిల్స్ లాంటి వాటి ద్వారా ఎగజిమ్ముతుంది. మొదటగా ఈ విషం నరాలను నిర్వీర్యం చేస్తుంది. ఆ తర్వాత మనిషి అవయవాలను స్తంభింపజేస్తుంది. సరైన సమయంలో వైద్యం అందకపోతే ప్రాణాంతకమవుతుంది. నాగుపాము విషం కంటే చాలా ప్రమాదమైంది. విచిత్రం ఏంటంటే ఈ చేపను జాగ్రత్తగా పట్టుకుంటే దానిని జపాన్ సుషి చేపలాగా కూర చేసుకోవచ్చు. కాకపోతే మొదటగా దాని రెక్కలను తీసేయాలి. ఆ తర్వాత విషం విరుగుడికి వేడి చేసి ప్రత్యేక పరికరం ద్వారా పైన చర్మం తీసేసి వంట చేసుకోవాలి. విషపూరితమైన ఈ స్టోన్ ఫిష్ రెస్టారెంట్లలో చాలా విలువైనది.
I buy ice cream.